హాయ్ అండి, welcome to Homestyle. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to Homestyle. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ గోరింటాకు అయితే పట్టుకొని కూర్చున్నానండి. రేపు చెప్పాను కదండి, మా మ్యారేజ్ డే, మా యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయని. అందరూ మెహందీలని హల్దీలని చేసుకుంటూ ఉంటారు కదా ఇప్పుడైతే. అప్పుడు ఆ కాలంలో అయితే గోరింటాకుతో మొదలయ్యేదండి ఏదైనా కూడా. ఇప్పుడు హల్దీలు అవి వచ్చే కానండి, మా కాలంలో అయితే ముందు గోరింటాకు అయితే పెట్టేసుకుంటూ ఉండేవాళ్ళం. అందులోనూ 2 రోజులు పెళ్లి చేసుకుంటూ ఉంటారండి చెన్నైలో అయితే. ఇది నార్మల్ గోరింటాకు కోను, అదే ఎప్పుడు జనరల్గా మనం వాడుతూ ఉంటాం కదా. అప్పుడు కూడా ఇలాంటి కోన్లు ఉండేవి కాదండి, మనం తయారు చేసుకుంటే కోను, లేకపోతే లేదు. ఇప్పుడైతే రెడీమేడ్లు వచ్చేస్తున్నాయి, మనకు సులువుగా అనిపిస్తుంది. గోరింటాకు అంటే ఈజీగా అనిపిస్తుంది, ఏ మార్వాడి వాళ్ళు వచ్చి పెడతారని అనుకుంటాం కదా. అలా కాకుండా ఇది ఇంట్లోనే గోరింటాకు. మా మెమరీస్ని కొన్ని షేర్ చేస్తున్నానండి. ఇది మా పెళ్ళి మ్యారేజ్ డేకి ఈ రోజు మాకు మొదలైన ఫంక్షన్ ఫొటోస్ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. 9వ తారీఖు మాకు నిశ్చితార్థం అవుతూ ఉంటుందండి. ఎప్పుడైనా సరే పెళ్ళికి ఒక రోజు ముందు నిశ్చితార్థం, తర్వాత పెళ్ళి జరుపుకుంటూ ఉంటాం చెన్నైలో అయితే. అలాగే ఈరోజు నిశ్చితార్థం మాకెలా జరిగింది అన్న ఫొటోస్ని ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను ఇందులో. ఇదైతే చూసారు కదండి, ఆ రోజు మాకు రేపు పెళ్ళి అనగా ముందు రోజు నిశ్చితార్థం ఫొటోస్ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ఇంకా చూసారు కదండి, 9/2/95లో జరిగింది. ఇందులో కొన్ని ఫొటోస్ షేర్ చేస్తున్నానండి. చూసారు కదండి, బోర్డు మీద అయితే ఆ డేటు మా పేర్లు రాసి అలా డెకరేషన్ చేశారు. అలాగే నిశ్చితార్థం అని కూడా జరుపుకుంటూ ఉంటారు. చెన్నైలో పెళ్ళికి ఇక్కడ పెళ్ళికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మామూలుగా ఇక్కడ చేసేది ఒక రకం అయితే చెన్నైలో అయితే ఒక రకంగా చేసుకుంటూ ఉంటారు. ముందు రోజే పసుపు గొట్టం అన్నీ ఏర్పాటు చేస్తారు. ముందు రోజు నిశ్చితార్థం అనుకుంటూ ఉంటారు. అంటే మనకు ప్రధానం ఎలాగో ముందు రోజు నిశ్చితార్థం చేస్తూ ఉంటారు. 2 రోజులు పెళ్ళి అయితే జరుగుతుందండి. అందరికీ కూడా పెళ్లి బట్టు కాకుండా నార్మల్గా మనకి నామం ఎలా పెట్టుకుంటారో అలా తిరునామంలాగా పెడతారండి. అక్కడ పెళ్లి బొట్టు అని ఉండదు. కానీ ఇప్పుడు మారిందో లేదో నాకు తెలీదు. మా దానికైతే పెళ్లి నామం అంటే నామంతోనే చేసేవారండి. మీకు అర్థమైంది అనుకుంటాను. పెళ్లి బొట్టు అని కాకుండా నామం పెట్టేసేవారు. ఇవన్నీ కూడా నా నిశ్చితార్థం ఫొటోస్ కొన్ని షేర్ చేస్తున్నానండి. అంటే ఈరోజు సరిగ్గా 29 ఏళ్ల క్రితం మా మ్యారేజ్ రోజు నిశ్చితార్థం ఎలా జరిగింది అన్న ఫొటోస్ని మీకు షేర్ చేస్తున్నాను ఇందులో. అప్పుడు నేనైతే ఇలా ఉండేదాన్నండి. నార్మల్గా ఇక్కడికి అక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. పెళ్ళి పిలుపులైనా సరే, పెళ్ళైనా సరే. ఇది మా వెండి శుభలేఖ అండి. మనం పిలుచుకుంటూ ఉంటాం కదా, వెండి శుభలేఖతో వియ్యపురాలని పిలుస్తూ ఉంటారు, మర్యాదగా అల్లుడిని పిలుస్తారు. దానికి వెండి శుభలేఖ ఇలా అయితే తయారు చేయించి అప్పుడు పెట్టామండి ఇలాగా. ఇవ్వండి మా నాన్నగారు, నేను చెప్పాను కదా మా తోటికోడలు పిల్లలు ఈ సైజులో ఉండేవారు నేను వెళ్ళేసరికని. మా ముగ్గురు పిల్లలు అండి, మా తోటికోడలు పిల్లలు.
ఇక్కడైతే మామూలుగా నిశ్చితార్థం అంటే మర్యాదలు అవి ఉంటాయండి. అంటే అందరూ కలిసి అన్ని పళ్ళాలు అవి సర్దుతూ ఉంటారు, అవి ఇచ్చుకుంటారు, పుచ్చుకుంటారు. మా అన్న అయితే వెండి శుభలేఖ పట్టుకొని కూర్చున్నాడండి. ఇగోండి మర్యాదలు అంటే వియ్యంకుడికి వియ్యపురాలకి చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మామూలు పై కులంలో అయితే ఎదుర్కోలు అంటారు కదా, అలా ఆ రకంలో ఉంటుందండి. అంటే వియ్యపురాలని వియ్యంకుడిని ఇలా మేమైతే ఆహ్వానిస్తూ ఉంటామండి. నిశ్చితార్థం రోజు వెండి శుభలేఖ ఇచ్చి ఆహ్వానిస్తాం. మా నాన్న అయితే మా మామగారికి ఇస్తున్నారండి. పిలుపులు అన్నాను కదండి, మొత్తం కులం అందరినీ రమ్మని చెప్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న పెద్దలు పెరుమాళ్ళతో సహా అటెండ్ అవ్వమంటూ ఉంటారండి ఏ ఫంక్షన్కైనా సరే. నాకు ఇక్కడికి వచ్చాక చాలా ఇబ్బంది పడుతూ ఉండేదాన్నండి. ఆ పిలుపులు నాకు అర్థం అవక కొన్ని, అర్థం అయ్యి కొన్ని. నేను ఏదైనా ఇప్పుడు నాకు అక్కడ పద్ధతిగా గబుక్కుమని ఇంట్లో అందరినీ పిలిచేస్తూ ఉంటాను. దానికోసం ఇక్కడ నేను ఎన్నో సందర్భాలు ఎదుర్కొన్నవి కూడా ఉన్నాయి. ఏంటి ఇలా పిలుస్తుంది, ఇల్లు అందరినీ రమ్మంటుంది అంటే ఏంటో నాకు అలవాటు అయిపోయిందండి. చెన్నైలో ఎవరిని చూసినా ఆ పిలుపుల్లో అలాగా అంటూ ఉంటారు కదండి, మీ పెద్దలు పెరుమాళ్ళతో సహా మీ కుటుంబం అందరూ రండి అని ఆహ్వానిస్తూ ఉంటారు. ఏ కుటుంబంలో ఎవరినైనా సరే. అంటే మనం పై ఊరు నుంచి వచ్చి ఆ రోజు అక్కడ ఫంక్షన్ దగ్గర టైంలో మనం ఉన్నా సరే మనం వెళ్ళిపోవచ్చు, వాళ్ళు ఏమనుకోరు. ఎందుకంటే ముందే చెప్తారు, మీ పెద్దలు పెరుమాళ్ళు మీ ఇంట్లో చుట్టాలతో సహా రమ్మని చెప్తూ ఉంటారు. అక్కడక్కడ నాకు ఒక పద్ధతి బాగా నచ్చుతుందండి. అక్కడ ఎవరినైనా ఒక పిలిచినా సరే అలాగే పిలుస్తూ ఉంటారు. పెద్దలు పెరుమాళ్ళతో సహా రమ్మని చెప్తూ ఉంటారు. దానికి తగ్గట్టు మర్యాదలు అలాగే ఉంటాయి. అంటే ఇక్కడ మర్యాద లేదా మీకని అంటే అది కాదు, ఆ మర్యాద కాదు, మనం పిలవడంలో కొన్ని డిఫరెన్సెస్ ఒక్కొక్క ప్రాంతానికి ఉంటుంది కదా, ఆ డిఫరెన్స్ చెప్తున్నాను అంతే. ఇది మా అత్తగారు నాకు నిశ్చితార్థం రోజు నాకు జరపవలసినవి అంటే పెట్టవలసిన ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అదైతే పెడుతున్నారు. చుట్టూరు కూడా మా నానమ్మ చుట్టాలు, మా చుట్టాలు అందరూ కూడా వచ్చి ఆ రోజు ఇలా పాల్గొన్నారండి. మా అమ్మ అయితే నాకు పసుపు కుంకుమ అరేంజ్ చేస్తుంది. మా అత్తగారు వెనకాల ఉన్నారండి. మా అత్తగారు ఇప్పుడు నాకైతే ఇవ్వాల్సిన ప్లేటు అది ఇస్తా, అదే ఆహ్వానం పలకడానికి అవి ఇస్తూ ఉంటారు కదా, అది ఇస్తున్నాను. ఈరోజైతే గోరింటాకు పెట్టుకుంటూ మీతో కబుర్లు ఆడుతూ ఫొటోస్ చూపిస్తున్నానండి. పాత మెమరీస్ని మీకు షేర్ చేద్దామని ఉద్దేశంతో చేస్తున్నాను. ఎందుకంటే నా పెళ్ళికి ఇక్కడి నుంచి చాలామంది వచ్చారు, కానీ కొంతమంది రానోళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి తెలియాలన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను అప్పుడు ఇలా జరిగింది అన్నది. ఎందుకంటే ఈ లాగ్స్లో స్టార్ట్ చేశాక నా మ్యారేజ్ డే ఇదే నా ఫస్ట్ కావడంతో అందరితోనూ అన్నీ షేర్ చేసుకుంటున్న దానికి ఇది నేను షేర్ చేస్తున్నానండి. మ్యారేజ్ ఫొటోస్ అవి అనేసరికి చాలామంది చాలా రకాలుగా తీయించుకుంటూ ఉంటారు కదా, ఆ కాలంలోనే కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనే చెప్పాలండి. ఇప్పుడు వరకు కూడా చెక్కు చెదరకుండా బాగుంటాయి. నా గోరింటాకైతే ఇలా కానిచ్చేసుకుంటున్నానండి. ఇంక ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఈరోజు కొంచెం కోన్ ఏంటో పల్చగా ఉందండి, వచ్చిన డిజైన్ అలా కానిచ్చేసుకుంటున్నాను. చెప్తున్నాను కదా, అప్పుడైతే హల్దీలు అవి ఉండేవి కావండి.
మనకి డీజే ప్రోగ్రామ్స్ అవి కాదు, 2 రోజులే నిశ్చితార్థం పెళ్ళి అంటారండి. దానికి మేము నిశ్చితార్థానికి ఎలా జరుపుకున్నాం అన్నది ఈ ఫొటోస్ షేర్ చేస్తున్నాను. ఇందులో మా ఆయన గారు, అమ్మమ్మ గారు అందరూ కూడా ఉన్నారండి. మా నానమ్మ చెల్లెలు అందరూ కూడా ఇందులో ఉన్నారు. అది కొన్ని ఫొటోస్ అందులో ఉన్న మెమరీస్ని ఇప్పుడు ఇందులో షేర్ చేస్తున్నాను. నేను గోరింటాకు పెట్టుకుంటూ మీకు షేర్ చేస్తున్నానండి. చెప్తున్నాను కదా, మా తోటికోడలి పిల్లలు ఈ సైజులో ఉండేవారు అన్నాను కదా. ఏ ఫోటో కూడా వాళ్ళు లేనిదే ఉండదండి. మా ఆడపడుచులు, మా అత్తగారి చుట్టాలు, మా నానమ్మ అందరూ కూడా ఇందులో ఉంటారండి. ఇప్పుడు చెప్తున్నాను కదా మా ఆడపడుచులని, వాళ్ళైతే వీళ్ళండి. మా కజిన్ ఆడపడుచులు, మా అమ్మమ్మ, మా అమ్మ అందరూ కూడాను వచ్చి చాలా గ్రాండ్గానే చేశారండి. ఆ కాలంలోనే పెళ్ళంటే ఏముందండి, పెళ్ళంటే నార్మల్గా అందరూ చేస్తాం కదా, మీదేం గ్రాండ్ అని అనుకుంటున్నారా? ఏం లేదంటే ఎవరిది వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది కదా. కొన్ని మెమరీస్ని మనం తలుచుకుంటున్నప్పుడు అప్పుడు మనం ఎలా ఉన్నాము అన్నది ఒకసారి తలుచుకుంటే పాత మెమరీస్కి ఇప్పుడు మనం ఎంతో బెటర్ అని అనిపిస్తూ ఉంటుంది. అప్పటికప్పుడు బెటర్ అయినా సరే మనం ఆ మెమరీస్ని తలుచుకునే కొద్దీ మనకి ఇంకా బెటర్గా కనిపిస్తుంది కదా, అందుకు చెప్తున్నాను. ఎవరిది వాళ్ళకి అలా అనిపిస్తుందండి, ఇంకేం కాదు. ఇదిగోండి ఇప్పుడు మా అత్తగారు పసుపు కుంకుమ అది ఇస్తున్నారు. ముందు మనకు మర్యాదలు ఉంటాయి కదా, అవి చేసుకుంటూ ఉంటాం. బావమరుదుల మర్యాదలను చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ పెళ్ళికి అక్కడ పెళ్ళికి డిఫరెన్స్ కూడా చాలా ఉంటుందండి, పద్ధతుల్లో కానీ, పెట్టడంలో కానీ, చేయడంలో కానీ. ఒకటి నాకు మంచి విషయం ఏంటి అనిపించింది మాత్రం షేర్ చేస్తాను. పిలుపండి, మనకి ఎవరినైనా ఫంక్షన్లకి పేరెంటకాలకి పిలిచినప్పుడు అది చెప్తున్నాను కదా, మర్యాదగా పిలుస్తారని. మా తోటికోడలి పిల్లలతో ఫోటో, వాళ్ళతో పిల్లలతో పాటు పిల్లల దానిలా నేను కలిసిపోయి ఉండేదాన్నండి. ఎందుకంటే పెద్ద ఎక్కువ డిఫరెన్స్ లేదు. మా తోటికోడలి పిల్లలకి నాకు ఇంచుమించు 9.5 ఏళ్ళు 9 ఏళ్ళు తేడా ఉంటుంది అంతే. కాబట్టి అందరం ఒకే దీనిగా కలిసిపోయినట్టు ఉండేవాళ్ళం అండి. ఇగోండి మా అన్న అయితే మర్యాద చేస్తున్నారు అల్లుడికి. అప్పుడైతే పెళ్లి కూతురు చేయడం కూడా నిశ్చితార్థం రోజు చేస్తారండి. వీళ్ళైతే మా అత్తగారు ఫ్రెండ్ ఆవిడ, మధ్యలో ఉన్న ఆవిడ. చెప్తున్నాను కదా బావమరిది మర్యాద ముందు ఉంటుంది. పసుపు కొట్టం కూడా ఆ రోజే ఉంటుందండి. ఆ ఫొటోస్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా మర్యాదలు అయిపోయాక వెండి శుభలేఖ అయితే అల్లుడికి ఇచ్చేసాక అప్పుడు ఇలా ఫొటోస్ అయితే మా అన్నతోనూ మా వారితోనూ తీయించుకున్న ఫొటోస్ అండి ఇవి. కుటుంబంతో రమ్మనడం చాలా రోజులు నాకు అలవాటు అయిపోయి, అత్తమ్మ ఏంటి ఒకళ్ళని పిలవాలా ఇద్దరిని పిలవాలా అని ఆవిడ చెప్పేవారు. ఇదేంటి ఇలా ఉంటుందా అయితే మరి నాకు అక్కడ పద్ధతి కదా అత్తమ్మ, గబుక్కుమని అలా పిలిచేసాను పర్వాలేదా అంటే, దాన్ని మర్యాదే అంటారు కానీ వేరేలాగా అర్థం చేసుకోరమ్మా పర్వాలేదు అని అంటారు. కానీ కొన్ని ఫేస్ చేశానండి, ఏంటి ఇలా పిలుస్తుంది, అందరినీ రమ్మంటుంది ఏంటి అని కొంచెం నేను ఫేస్ చేశాను. ఏం లేదు మరేం కాదు, నాకు మెడ్రాస్లో అలవాటు అయిపోయి ఏదైనా పిలిచినా సరే అదేదో ఒకళ్ళని ఇద్దరిని రమ్మంటే బాగోదు అన్న మనసులో ఏదో ఫిక్స్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుందండి. అందుకని అలాగా మా ఇంట్లో జరిగిన 4-5 కార్యక్రమాలకు అనుకుంటానండి ఇంచుమించు. అలాగా అంటే గబుక్కుమని అలా రావడం జరిగింది. ఒక్కొక్కరి దగ్గర పిలిచినప్పుడు ఏం పోయింది, మనకి ఇక్కడ ఎవరు చుట్టాలు లేరు కదా, ఒకవేళ పిలిస్తే తప్పేముంది అన్న ఉద్దేశంతో కూడా కొన్ని రోజులు పిలిచిన రోజులు ఉన్నాయండి. ఎందుకంటే మనకి ఎక్కువ చుట్టాలుంటే ఆ ఉన్న చుట్టాల్లోనే మనం ఎంచుకుంటాము, అమ్మో ఎక్కువైపోతున్నారా తక్కువైపోతున్నారా అని. అసలు చుట్టాలే లేకపోతే ఆ పిలిచిన వాళ్ళనే ఫుల్గా పిలిచేస్తే ఒక పని అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో కూడా ఆ పిలుపు తేడా నేను నేర్చుకునేసరికి దాన్ని నాకు అలవాటు చేసుకునేసరికి కొంచెం టైం పట్టిందనే చెప్పాలండి. ఇవ్వండి మా అన్న అయితే ఇలా మర్యాద అది చేస్తున్నాడు. మా అన్న నేను ఫొటోస్ క్లిక్ చేసుకున్నాము. ముందు రోజే రిసెప్షన్ కూడా జరిగిపోయిందండి. 9వ తారీఖు రిసెప్షన్ కూడా జరిగిపోయింది. మర్నాడు పెళ్ళయ్యాక ఇంకా మరి కార్యక్రమాలు ఏం లేవు. ఇవి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫొటోస్ అవి ఇలా ఉన్నాయండి. ఇందులో చెప్పదలుచుకున్నది ఏంటంటే మా నాన్న కూడా BSNLలో పనిచేసేవారు కదా, అందరూ కూడా అఫీషియల్స్ అందరూ వచ్చి చాలా విష్ చేయడం, గిఫ్ట్స్ అయ్యి ఇవ్వడం. గిఫ్ట్స్ ఇచ్చారని వాళ్ళు గొప్ప అని నేను చెప్పడం లేదండి. మనం ఎవరో వాళ్ళకి తెలీదు, వాళ్ళెవరో మనకు తెలీదు. మన పెళ్ళికి వచ్చి అలా వాళ్ళ కృతజ్ఞత తెలిపారు అని అనుకునేసరికి మనకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఆ చిన్న గిఫ్ట్ అయినా సరే, ఒక బొకే అయినా సరే అలా మెమరీగా ఉండిపోతుంది కదా. అలాగ చాలా అనుభవాలు అయితే ఉన్నాయండి ఆఫీసర్స్తో వాళ్ళతో మా నాన్నది ఉండడం. ఏఈ లెవెల్లో ఉండేవారు అప్పటికే, అప్పుడే పెద్ద పోస్ట్లో ఉండేవారండి. అది కూడా మనకు బాగా అనిపిస్తుంది. మా అమ్మమ్మ అమ్మ అండి ఈవిడ. మా అమ్మమ్మ కూడా చాలా బాగా దగ్గరుండి అన్నీ చూసుకుంటూ ఉండేది. ఏం కావాలి అన్నది మా అమ్మకి అసలు ఏం తెలియదండి. అన్నీ కూడా మా అమ్మమ్మ అరేంజ్ చేసి అలా చేస్తూ ఉండేది. మా నాన్నమ్మ చుట్టాలంటే మా నాన్నమ్మ తోటికోడళ్ళు కూడా నా దాంట్లో చురుగ్గా పాల్గొని ఇక్కడ పద్ధతులు అంటే చెన్నై పద్ధతులు అవి చెప్తూ, అమ్మ ఇలా చేయాలి అలా చేయాలని చెప్తూ అప్పటికప్పుడు అందుకున్నారండి. మేమేం చెప్పకపోయినా సరే అది కూడా నాకు విశేషంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మా అమ్మ ఏమి వాళ్ళని చూసుకోమని చేయమని చెప్పకపోయినా వాళ్ళే పూనుకుని నీకు తెలిసినవి అన్నీ, అదే మాకు తెలియకపోయినా మమ్మల్ని అడుగు చేస్తాము, మేము దగ్గరుండి అన్నీ చూసుకుంటామని మా నాన్నమ్మ తోటికోళ్ళు కూడా చూసుకున్నారండి. ఇవైతే మా ఫ్రెండ్స్ అండి, బిందు శాంతి అంటూ ఉంటాను వాళ్ళ అమ్మగారు. వాళ్ళతో అలా ఫొటోస్ క్లిక్ చేసుకున్నాం అప్పట్లో. మా ఆడబొడుసు అండి. ఇక్కడి నుంచి కూడా కొంత చుట్టాలు వచ్చారు, కొంతమంది వచ్చారు. ఇగోండి మా కజిన్ ఆడబొడుసులు ఇద్దరూను. కానీ ఎక్కువ మంది రాలేదు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు షేర్ చేస్తున్నాను, ఎందుకంటే నాది ఇక్కడ ఒక రిసెప్షన్ కూడా ఏం జరగలేదండి. పెళ్ళయ్యాక మా పలానా జనాబాయి కోడలు అంటే ఎవరైనా వినుంటారేమో కానీ చూసి ఉండరండి. అది నేను అందుకని కూడా షేర్ చేస్తున్నాను, ఎందుకంటే గబుక్మని నేను ఎవరినో అని కూడా తెలీదు. జనాబాయి కోడలని ఏమైనా మూడో కోడలని ఆలకించి ఉంటారేమో కానీ పలానా అని తెలియడం కూడా కొంచెం నాకు డౌటేనండి, వాళ్ళకి నేను తెలుసో లేదో అని. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక కొంచెం ఎక్కువ జనంలో కలవడం కానీ, ఎక్కువ వెళ్ళడం కానీ, పబ్లిక్లో మాట్లాడడం కానీ ఎక్కువ నాకు అలవాటు ఉండదు. తర్వాత ఏమో మన చుట్టాలంటే మనం కలుస్తూ ఉంటాం కదా, చుట్టాలంటేనే ఇక్కడ పిలుస్తారండి, పై వాళ్ళని ఎవరు పిలవరు. మీ కుటుంబం అంతా వచ్చేయండి, మీరంతా వచ్చేయండి అని అనరు. ఒకవేళ మీ అత్తగారు తెలిసిన ఆవిడైతే మా అత్తగారినే పిలుస్తారు, మమ్మల్ని ఎవరు పిలవరండి.
మా మామగారు చుట్టాలంటే మా మామగారిని పిలుస్తారండి. మళ్ళీ ఇక్కడ పెద్ద పట్టించుకోరు. అదే వాళ్ళ కోడళ్ళు ఎవరున్నా సరే వాళ్ళు పట్టించుకోరు. ఎంతో దగ్గరయ్యి ఒకే కుటుంబంలా భావించిన వాళ్ళు మాత్రం పిలుస్తారు. అలాగంటే మీరు మిమ్మల్ని ఎవరు పిలవరా అని అనుకోకండి, పిలుస్తారు. మనకెంతో బాగా దగ్గర ఫస్ట్ ఇది అంటారు కదా, ఫస్ట్ జనరేషన్ సెకండ్ జనరేషన్ అంటే ఆ జస్ట్ అదే. ఇంకా థర్డ్ జనరేషన్ అంటే మనవలు మనవరాళ్ళు అంటే కూడా ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఇది అవ్వడం లేదండి, మింగిల్ అవ్వడం లేదు. అంటే తెలియడం కష్టం ఉంటుంది, అది చెప్తున్నాను. పిలిచిన వాళ్ళు ఇప్పటికీ కొన్ని ఫంక్షన్స్కి పిలుస్తూ ఉంటారు, అటెండ్ అవుతూ ఉంటాం, పొంగిపోతూ ఉంటాం, ఇంకా గుర్తుపెట్టుకుని మమ్మల్ని పిలిచారు ఈ కాలంలో కూడా అనుకుంటూ ఉంటాం, అది వేరే విషయం. ఇలా గోరింటాకు పెట్టుకుంటూ మీకు షేర్ చేస్తున్నానండి. ఈరోజు కోన్ కొంచెం పలచగా ఉందనే చెప్పాలండి. వచ్చినంత మటుకు నాకు వీలైనంత మటుకు ఇలా పెట్టేసుకుంటాను. ఇప్పుడు గోరింటాకు అంటే కష్టమేనండి, మన దగ్గర పక్కనే చెట్టు ఉంటే పర్వాలేదు. ఇంతకుముందు చెట్టు ఉండేదని షేర్ చేశాను కదా, అప్పుడేదో మా మేడ మీద అలా తెంపుకుంటే అందిపోయేదండి. ఆ చెట్టు కూడా అలా కొట్టేశారు, అది బాధ అనిపిస్తుంది. ఆ చెట్టు లేకపోతే ఇప్పుడు ఈ కోనే దిక్కయిందండి. ఇంతకుముందు షేర్ చేశాను కదా, మా అత్తగారు రెండు చేతులకి గోరింటాకు పెట్టి ఆనందపడిపోతూ ఉండేవారు. ఎందుకంటే ఆవిడకి ఆడపిల్లలు లేరు. నన్ను దూరం నుంచి వచ్చానని కొంచెం ఇదిగానే చూసుకుంటూ ఉండేవారండి. ఇప్పటికీ కూడా చెప్తూ ఉంటారు, ఎవరిని పిలిచినా పిలవకపోయినా మా కోడల్ని పిలవండి, ఎందుకంటే మా కోడలికి ఇక్కడ ఎవరు ఎక్కువ చుట్టాలు లేరు, అందుకని నా తరపున వాళ్ళని నా తరపున ఎవరు పిలుస్తున్నారో మా కోడల్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి అని ఆ మాట చెప్పడం కూడా చాలా గొప్ప అని అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఆవిడ ఆ కాలంలోనే నా గురించి అలా ఆలోచించారు అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం ఇలా ఒక పక్క అయితే పెట్టేసుకున్నాను కదండి. చెప్పాను కదా రెండో పక్క కూడా ఇలా పెట్టుకుంటూ ఉంటానని ఇంతకుముందే షేర్ చేశాను. ఏదో నాకు వచ్చిన డిజైన్ అప్పటికప్పుడు నాకు ఏం డిజైన్ అయితే తోస్తుందో అది నేను పెట్టేసుకుంటూ ఉంటాను. ఇలా నా పెళ్లి మెమరీస్ని కొన్ని తలుచుకోవడం, ఇవాళ జరిగిన నిశ్చితార్థం ఫొటోస్ మీతో షేర్ చేయడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఎందుకంటే ఫర్దర్ వీడియోస్ అయితే రీచ్ అవ్వాలన్నా సరే, మరి కొంతమందికి కొంచెం ఇన్స్పిరేషన్గా పద్ధతులైనా ఇది తెలియాలన్నా సరే, ఇది కొంచెం నాకు మీ లైక్, షేర్, కమెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. జస్ట్ లైక్ అయినా చేయండి మీకు నచ్చితే. ఈ టాపిక్ కనుక, మా వీడియో కనుక, ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు గోరింటాకు ఉన్నది అలా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా నాకు వచ్చిన డిజైన్ ఇటు అటు కూడాను పెట్టేసుకుంటున్నాను. మీ ఊరు సైడ్ పెళ్ళిళ్ళు కూడా ఇలాగే నిశ్చితార్థం అని మీకు ఉంటుందా, మీ పద్ధతి ఏంటి అని కూడా నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంచుమించు ఇంకొక సంవత్సరం పోతే 30 years నా ఎక్స్పీరియన్స్ని ఇందులో షేర్ చేస్తున్నానండి. నార్మల్గా నేను ఎదుర్కొన్న విషయాలు ఏంటి, నేను పెళ్ళయ్యి వచ్చిన వెంటనే నేను నేర్చుకున్నది ఏంటి అన్నది కూడా నేను ఇందులో చెప్తున్నాను కదా. నేను జరుపుకున్న ఒక 4-5 ఫంక్షన్స్కి నేను ఎదుర్కొన్నవి అవేనండి.
నాకు అనిపించేవి. ఎందుకంటే నేను ఎవరో వాళ్ళకి తెలీదు, నేను పలానా అని మా అత్తగారు కోడలని తెలుసు, కానీ మా పుట్టిల్లు ఎక్కువ తెలియడం ఈ ఊరికి చాలా తక్కువనే చెప్పాలండి. అంతేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.